బీజేపీ వాళ్ళకి ఏం కావాలి బీజేపీ వాళ్ళకి ఏం కావాలన్నా ఈ ఉండడానికి అర్హత లేదు మీకు ఏం కావాలని మీ నరేంద్ర మోడీ గారు చేసిన అన్యాయానికి మీరు ఇక్కడ సమర్థిస్తారా మీరు మీకేమన్నా కొంచెమైనా సిగ్గు ఉందా మీకు మీకు కమిట్మెంట్ ఉంది ఆ రాష్ట్రం అంటే ఏమమ్మా ఏం కావాలి మీకు ఏం కావాలమ్మా మీ నరేంద్ర మోడీ గారు చేసినా నువ్వు అవమానపడాలి సిగ్గుపడిపోవాలి మీరందరూ ఇంకా ఎక్కడి గురించి వస్తారు వస్తున్నారు మీరు రాష్ట్రానికి ద్రోహం చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ మీరు ఈ గడ్డ మీద ఉన్నారు ఎంఐఎం కావాలి నీకు నేను ఎమ్మెల్యే చేసుకుంటా ఏం చేశారు మీ నరేంద్ర మోడీ చేశాడమ్మా మూ చేశారు అండి గుర్తు పెట్టుకో రాష్ట్రాన్ని దేశాన్ని మీరు బయట వస్తే మిమ్మల్ని వదిలిపెట్టరు పబ్లిక్ మర్యాద ఉండు బయట వస్తే వదిలిపెట్టరు చాలా సమస్యలు వస్తారు మీకు నేను ప్రేమించిన చెప్తున్న విషయం చెప్తున్నా నిన్న కూడా లాటి క్యాచ్ చేశారు ఢిల్లీలో ఉద్యమ చేసేవాడిని ఏమన్నా ఉందా మీకు కొంచెమైనా మన రాష్ట్రాన్ని ఉందా ఈ జన్మభూమి మీద ఉన్నారు ఈ నీడు తాగుతారు ఈ గడ్డ మీద ఉన్నారు మీకు కమిట్మెంట్ ఉండాలి కదా ఎడమ్మ ఎల్లు అందుకే మా ఎల్లమ్మ మంచి కాదు ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి